Welcome to One Click Information YouTube channel. ఈరోజు వచ్చేసి మనం మజార్ డైరీ ఫామ్లో ఉన్నాం. ఒకసారి తెలుసుకుందాం మనం ఎన్ని రకాల గేదెల జాతులు ఉన్నాయి, ఎన్ని గేదెలు ఉన్నాయి ఒకసారి తెలుసుకుందాం.
మన దగ్గర పర్సెంట్ స్టాక్ లో అయితే బన్నీ కూడా ఉన్నది, ముర్రా కూడా ఉన్నది, జాఫరాబాది కూడా ఉన్నది. ఆ, బన్నీలో చూస్తే ఇప్పుడు నాలుగు బర్రెలు ఉన్నది. దాంట్లో లక్ష రూపాయలది ఒకటి ఉన్నది, లక్ష ఇరవైది రెండు ఉన్నది, ఒక లక్ష ముప్పైది ఒకటి ఉన్నది, నాలుగే ఉన్నది. ఇంకా మనం ముర్రాకు వచ్చేస్తే Murrah one lakh thirty thousand నుంచి స్టార్ట్ అయ్యి వన్ లాక్ నైన్టీ థౌసండ్ దాకా ఉన్నది. ఈ రోజు కూడా మనకు బండి వచ్చే ఉన్నది, దాని క్వాలిటీ వేరేది ఉన్నది, టాప్ క్వాలిటీ తెప్పించాము. ఓకే, సో దాదాపు మనకు ఇప్పుడైతే one lakh twenty one hundred and twenty buffaloes, లక్ష ఇరవై బర్రెల పైననే ఉంటాయి మన దగ్గర.
వన్ ట్వంటీ బఫెలోస్
అవును, ఇది డైరీ వాల్యూమ్ లో ఉంటాయి మన దగ్గర.
సార్. ఇప్పుడు
మన డైరీ ఫామ్ లో అంటే డైలీ బర్రెలు వస్తే ఉంటాయి, వెళ్తే ఉంటాయి, వస్తే ఉంటాయి, వెళ్తే ఉంటాయి. ఈ రోడ్ కూడా మనకు సండే వచ్చే ఉన్నది.
మన దగ్గర మన డైరీ ఫామ్ లో అయితే చూసినట్టయితే ప్రతి సండే ఒక లోడ్ అయితే కంపల్సరీ దిగుతుంది సార్.
ఆ త్రీ ఫోర్ లోడ్స్ దిగుతాయి తమ్ముడు.
ఎందుకంటే
కొంచెం వానలు ఎక్కువ ఉన్నది అని ఈ ఈ సండే అయితే కొంచెం తక్కువనే తెప్పించినాను నేను. ఓకే, రేపు కూడా దిక్కుతున్నాయి మనకు ముర్రా అయితే.
అంటే సబ్స్క్రైబర్స్ కి ఒక రోజు అనేది ఒక ఫిక్స్ చేస్తే వాళ్ళు కూడా జెన్యున్ గా ఒక రోడ్ రోజు అనేది వాళ్ళు కూడా ఒక
అవును, డైలీ ఉంటాయి మన దగ్గర, అట్లాంటి లేదు డైలీ వస్తే లేదు అని అట్లాంటి ఏం లేదు.
ఓకే.
సండే స్పెషల్ గా ఒక త్రీ ఫోర్ లోడ్ తెప్పిస్తున్నాం. ఓకే, ఈ వారంలో అయితే నేను కొంచెం తొందరగా తెప్పించిన, ఇంకా వానలు ఉన్నది అని కొంచెం జనాలు తక్కువ వస్తారు కదా. ఈ రోజు అయితే సండే ఉన్నది. ఈ రోజు కూడా మనకు ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది, ఫోర్ ఓ ఫైవ్ ఓ క్లాక్ అంటే మొత్తం జనాలు ఒక యాభై డెబ్బై మందిలో ఈవినింగ్ వస్తారు పాలు చూసుకోవడానికి. ఇది అయితే చూడు, ఈ రోజు లోడ్ వచ్చింది, క్వాలిటీ చూడండి, పద్దు చూడండి.
ఇప్పుడు చూసుకున్నట్టయితే వీటి దగ్గర కెపాసిటీ ఎంత ఉంటుంది సార్? ఇప్పుడు వీటికి ఈ రోజు వచ్చిన లోడ్కి
ఇది సిక్స్టీన్ ప్లస్ ఉంటాయి, సిక్స్టీన్ ప్లస్ ఉంటాయి. దీని క్వాలిటీ చూడండి, దానికి పద్దు చూడండి. ఓకే, సెకండ్ లాక్టేషన్, రెండు లాక్టేషన్.
ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటుంది సార్ ఇది? సార్ ఇది మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారు, మీరు ముర్రాకి తెప్పిస్తున్నారు, బన్నీ తెప్పియట్లేదు సార్. మరి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, బ- బన్నీ కావాలంటే.
యాక్చువల్ యాక్చువల్ బనీ అంటే బనీ మనం రెండు తెలుగు రాష్ట్రాలకి నేను ఇంట్రొడ్యూస్ చేసిన బన్నీ కచ్ భుజ్, కచ్ డిస్ట్రిక్ట్ భుజ్ తర్వాత మనం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తేనే ఆ ఏరియాకు బన్నీ అంటారు. అందుకోసం ఆ బ్రీడ్ కి బన్నీ పేరు వచ్చింది. సో మనం తెప్పించి తెచ్చేది ఆ సైడ్ నుంచి. ఆ సైడ్ ఎక్కువ ప్రెగ్నెన్సీ ఉన్నది, ఇప్పుడు తక్కువ అయింది అందుకోసం ఎక్కువ తీసుకొస్తాం. అదే జనాలు ఇక్కడ కొంచెం ఏం రాజస్థాన్ బార్డర్, గుజరాత్ బార్డర్ దగ్గర నుంచి తీసుకొచ్చి బనీ అంటున్నారు, అది బనీ కాదు. అందుకోసం వాళ్ళు తక్కువ వస్తుంది మన దగ్గర. అక్కడ అవైలబిలిటీ ప్రకారమే మనకు దొరికేది కాదు. ఇప్పుడు చూడు మొత్తం జాఫరాబాద్ ఇక్కడ నుంచి.
ఓకే సార్, ఇప్పుడు జాఫరాబాదీలో కూడా చూసినట్టయితే మనకి స్టార్టింగ్ మిల్క్ నుంచి మనకి ఎక్కువ ఎంత ఉండదు సార్? మినిమం ఫోర్ లీటర్స్ నుంచి పైన ఉంటాయా
టైం టైంకు సెవెన్ లీటర్స్ నుంచి లెవెన్ లీటర్స్ దాకా ఉన్నాయి మన దగ్గర టైంకు. సో ఒక డేకి ఫోర్టీన్ లీటర్స్ నుంచి ట్వంటీ టూ లీటర్స్ ఇచ్చేదాకా ఉన్నది ప్రజెంట్.
టైం? కానీ సార్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రేట్లు తగ్గాలి కదా సార్, మరి ఎండాకాలం అంటే కొద్ది రేట్లు అనేవి ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు కూడా రేట్లు
ఈ టైం అయితే ఎక్కడైనా గుజరాత్ వెళ్ళు, హర్యానా వెళ్ళు, బర్రెలు తక్కువనే ఉన్నాయి, తక్కువనే ఉన్నది బర్రెలు. వాల్యూమ్ ఎక్కువ అయిపోయి సూడి మీదనే ఎక్కువ అమ్మిపోతున్నాయి ఆల్ ఓవర్ ఇండియా చూస్తే. ఎందుకంటే వేరే పనిలో ఎక్కువ వాళ్ళ ఇప్పుడు బిజినెస్ నడుస్తలేదు, అందుకోసం ఎక్కువ మంది ఎక్కువ ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే డైరీ ఫామ్ లో ఎక్కువ మంది ఉన్నారు, అందుకోసం ఎక్కువ మంది వస్తున్నారు, అందుకోసం వాల్యూమ్ కొంచెం తక్కువ అయింది మనకి.
అదే చాలా మంది అడిగేది ఏంటంటే తెలంగాణలో చూసుకున్నట్టయితే ఆ వర్షాకాలంలో గడ్డి ఉంటుంది పుష్కలంగా, అక్కడ అప్పుడు ఈనడానికి కూడా గేదెలు ఎక్కువ ఉంటాయి కాబట్టి రేట్ తగ్గుతా అని చెప్పి ఇది ఒక ఆలోచన ఉంది అందరికి.
ప్రతి సంవత్సరం మనం ఈ టైంకు చూస్తే ఒక టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ మనకు వేరియేషన్ ఉండేది, కానీ ఈ టైం లేదు అట్లా. ఈ టైం ఫైవ్ థౌసండ్ ఎక్కువనే ఉన్నది.
ఎందుకు సార్ అంత
బట్ డిమాండ్ ఎక్కువ ఉన్నది, బర్రెలు తక్కువ అవుతున్నాయి. బర్రెలు అక్కడ నుంచి మనకు హైదరాబాద్ కి దగ్గర ఆంధ్రాకి డైలీ త్రీ ఫోర్ థౌసండ్ బర్రెలు వచ్చేది. కంపెనీ కటింగ్ కి మొత్తం వెళ్ళిపోతున్నాయి. ఎవరు సరిగా ఉంచుతలేదు, మేపుతలేదు అంటే ఎక్కడ బ్రీడ్ అక్కడ కూడా పుట్టాలి అంటే సంవత్సరంలో ఒక్కసారి పుట్టాలి, దానికి గ్రో చేయాలి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతాయి. సో అక్కడ కూడా వాల్యూమ్ తగ్గుతున్నాయి కాదు, ఒక బ్రీడ్ లో అక్కడ కూడా క్వాలిటీ తగ్గుతున్నాయి. జాఫరాబాద్ ఇప్పుడు నా తమ్ముడు అక్కడ వెళ్ళే ఉన్నాడు, దాదాపు ఫైవ్ డేస్ అవుతుంది, ఐదు వరలు అయింది
అంత వాల్యూమ్ తగ్గిందా సార్?
జా జాఫరాబాదీలో.
హెవీ మిల్కర్స్ దొరకట్లేదా? వాల్యూమ్ తగ్గిందా?
హెవీ మిల్కర్స్ తీసుకోవాలి అంటే అంత మనకు టైం ఉండాలి, అంత టైం ఇస్తేనే మనకు వస్తాయి. ఇక్కడ ఒక జాఫరాబాద్ మన దగ్గర వస్తుంది అంటే దానికి ఒక వారం మనం ఇస్తేనే మనకు వస్తుంది అనుకోండి. ఒక లోడ్ ఎనిమిది బర్రెలు లోడ్ చేయాలి అంటే ఎనిమిది పది రోజులు పడుతున్నాయి. క్వాలిటీ బర్రెలు తీసుకోవాలి, చెత్త తీసుకోవడానికి గంట కూడా పడదు
ఇప్పుడు మనం మీరు తెచ్చే గేదెలలో మీరు ఇక్కడైతే తెచ్చి ఇక్కడ కస్టమర్స్ అంటే రైతులు వచ్చే వరకు అయితే ఇక్కడ వచ్చి చూపారు కాబట్టి మీ గేదె మీద మీకు నమ్మకం అవుతుంది. ఇక్కడ ఇక్కడ రావాలి కన్నా ముందు మీరు అక్కడ చెక్ చేసుకుంటారా సార్ మరి?
డెఫినెట్ గా. మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా తమ్ముడు. నేను థర్టీ ఇయర్స్ ఇచ్చిన ఈ ఫీల్డ్లో. మా అన్న ఆయన ఫార్టీ ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఆయన, ఆయన కొంటుడు నాకు.
అచ్చా,
ఇక్కడ నాకు టైం లేదు, అక్కడ వెళ్తే నాకు ఇక్కడ మజర్వే ఉండాలి, అందరు కస్టమర్స్ కి కూడా మాట్లాడాలి, అందరికి ఉండాలి. సో ఆయన ఫార్టీ ఇయర్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఆయన కొనే మనిషి. ఓకే, ఆయన నా గురువు యాక్చువల్గా అంటే
మీ మీ అన్న మీకు గురువు.
నాకు గురువు. ఓకే, మొత్తం దేశం అంతా తిరిగిపించి ఆయన ముందుగా చూపించినాడు ఈ బ్రీడ్ ఈ బ్రీడ్ ఈ బ్రీడ్. ఆ బర్రెలు చూస్తే నువ్వు ఆ బర్రెలు ఆ హైట్ చూస్తే పరేషాన్ అయిపోతావు. ఇంత పెద్దగా బర్రెలు తీసుకొస్తున్నాం, ఇంకా పెద్దగా కూడా ఆయన తీసుకుంటున్నారు ఇప్పుడు.
ఓకే,
ఇంత పెద్దగా తీసుకున్నా మీడియం సైజ్ తీసుకున్నా అవే మిల్క్ కెపాసిటీ ఉంటుందా సార్? మరి పెద్దగా ఉన్న బాడీ స్ట్రక్చర్ బట్టి డిఫరెన్స్ ఉంటుందా?
లేదు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. మీడియం ఈ దీంట్లో కొంచెం మీడియం ఉంటే మంచిగా కనిపిస్తే అది twenty twenty two one twenty two litres ఇచ్చేదాకా ఉంటాయి. ఇది టైంకు ఫోర్టీన్ ఫిఫ్టీన్ లీటర్స్ ఇస్తాయి. ఓకే, దాని సైజ్ ప్రకారం మన దగ్గర సెట్ అయ్యేదానికి టైం పడతాయి. ఇట్లాంటి పెద్ద గేదెలు తీసుకొచ్చి పోయినాక మనకు fifteen to twenty one days ఇవ్వాలి. ఓకే, ఇది కూడా నేను అమ్మితే ఎందుకు అమ్మతలేదు, నేను ఆపే ఉన్నా, ఇది దీంట్లో పాలు రెడీ అయినాక నేను అమ్ముతా. ఇప్పుడు మనకు ఫోర్టీన్ లీటర్స్ దాకా మనం టైంకు ఇవ్వాలి అనుకుంటున్నాం. ఇప్పుడు టెన్ లెవెన్ లీటర్స్ రెడీ అయింది. సో అంతా ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్లో అది మొత్తం పాలు వచ్చినాక మనం అప్పుడు అమ్మితే మంచిగా ఉంటాయి.
సరే, ఇప్పుడు మనం అక్కడ నుంచి వేరే రాష్ట్రాల నుంచి అయితే గేదెలు తెస్తున్నాం, జాఫ్రాబాది, బన్నీ, ముర్రా. వీటిలో ఏ బ్రీడ్ కి అక్కడ నుంచి వచ్చిన తర్వాత టైం ఎక్కువ తీసుకుంటారు సార్ రే- అంటే కోలుకోవడానికి?
ముర్రాల్లో అయితే ఇమీడియట్ పాలు రెడీ ఉంటాయి అన్నమాట.
Okay,
immediate, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్ మంచిగా ఉన్నది. ఇంకా వాళ్ళు పడావు అంటే వాళ్ళు స్టాప్ చేస్తారు కదా, ఆ ప్లేస్ కూడా మంచిగా ఉంటాయి. ఇంకా అక్కడ నుంచి లారీస్ మంచిగా ఉన్నది. లారీస్ లో మొత్తం సెవెన్ డేస్ ఫీడ్ వేస్తాం. మెడిసిన్స్ ఏమైనా కావాలి, ఏం అవసరం ఉంటాయి అది కూడా ఇస్తాం. గుజరాత్ నుంచి బర్రెలు రావాలి అంటే ట్రాన్స్పోర్టేషన్ సరిగా లేదు. అండ్ ఇంకా కేర్ టేకర్ డబ్బా వాళ్ళు ఎవరు బర్రెలు తీసుకొస్తారు వాళ్ళు కూడా సరిగా లేదు. వాళ్ళకి ఏమున్నది అంటే తీసుకురావాలి తొందరగా, ఇడ్చాలి, వెళ్ళిపోవాలి. వాళ్ళకు నీకు బర్రెలతో ఏం అది అది సంబంధం లేదు. కానీ హర్యానా నుంచి కేర్ టేకర్ ఒక బండిలో ఇద్దరు ఎక్కుతారు. డైలీ కూలీ ఒక్కొక్క మనిషికి త్రీ హండ్రెడ్ తీసుకుంటారు.
three hundred per day
మధ్యలో seven six stop seven stop ఎంత తీసుకుంటారు దాన్ని అక్కడ పాలు అమ్ముకుంటారు. సో ఆ మధ్యలో వాళ్ళు ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ అయితే పాలు అమ్ముతారు.
వాళ్ళకి ఆ డబ్బులు.
వాళ్ళకే డబ్బులు. సో వాళ్ళు జాగ్రత్తగా మంచిగా తినిపించి అది పాలు అమ్మితే వాళ్ళు డబ్బులు వస్తున్నాయని సరిగా తీసుకొస్తారు, సరిగా తీసుకొస్తారు.
అచ్చా,
అదే లాభం. త్రీ హండ్రెడ్ అయినాకు అంత పెద్దగా కాదు. ఇక్కడ వచ్చినా కూడా మనకు ఫైవ్ డేస్ ఆపితే కూడా ఆపుతారు ఉంటారు, సెవెన్ డేస్ కూడా ఆపితే ఉంటారు, వన్ టూ డేస్ కూడా అంటే ఉంటాడు. కానీ గుజరాత్ నుంచి ఎవరు లోడ్ తీసుకొస్తారు వాడు ఇడుస్తాడు, అప్పుడే గంటలో నాకు వెళ్ళాలి ఉన్నది అని చెప్తాడు. సో దీనికి మనం వచ్చేదాకా తర్వాత మనం ఏమేమి ఇష్యూస్ ఉన్నది దీంట్లో మధ్యలో ఏమేమి అయింది అది మొత్తం చూసి పూర్తిగా మనం సెట్ చేయడానికి మనకు టైం పడతాయి.
ఇప్పుడు గుజరాత్ అన్న హర్యానా అన్న మనకి ఎన్ని రోజులు పడుతుంది సార్ అక్కడ నుంచి ఇక్కడ రావడానికి?
గుజరాత్ నుంచి యాక్చువల్ గా చూస్తే one two three fourth stop మనమే. సో త్రీ నైట్ లో ఫోర్త్ నైట్ మనం దగ్గర తీసుకు రావచ్చు. మనం మనం దానికి ఒక ఫైవ్ డేస్ తీసుకుంటాం మధ్యలో ఆపి. హర్యానా అయితే ఫోర్ స్టాప్స్ ఉంటాయి, మనం సెవెన్ స్టాప్ లాగా చేస్తాం. నైట్ అంతా మొత్తం ఆపి టూ ప్లేస్ లో మొత్తం రెస్ట్ ఇచ్చి తీసుకొస్తాం.
గేదె కూడా రెస్ట్ ఇచ్చి తీస్తారు.
మనం తొందరగా కూడా తీసుకురామంటే కూడా ఇల్లు ఒప్పుకోరు, ఎందుకంటే ఇల్లుకు పాలు అక్కడ దొరుకుతాయి కాదు, ఎందుకంటే స్లో తీసుకొస్తారు.
వీళ్ళు అమ్ముకొని డబ్బులు చేస్తారు.
అవును, ఏమైనా ప్రాబ్లం లేకుంటే కూడా వాడు ప్రాబ్లం ఉన్నది, జ్వరం ఉన్నది, కొంచెం లూజ్ అయింది ఉన్నది, బర్రెలు ఆపాలే ఉంటాయి, ఇది ఇది అని చెప్తాడు. అచ్చా, ఒక్క టైం మనం నేను సండే ఎప్పుడైనా అక్కడ నుంచి లోడ్ అక్కడ నుంచి చేస్తే ఇక్కడ మన నా దగ్గర సండే మార్నింగ్ ఉంటాయి, ఎర్లీ మార్నింగ్. అదే ఒక రోజు ఏమైనా డిలే అయింది, ఒక వరకు ఏమైనా ప్రాబ్లం ఉంది, ట్రాన్స్పోర్టర్ రాలేదు, లేకుంటే కొంచెం అది ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే మండే లోడ్ చేస్తే ఒక స్టాప్ తక్కువ చేయమంటే మూడు వేలు ఇవ్వాలి వాళ్ళు.
సార్ ఇలా అడుగుతానని ఏమనుకోకండి. ఇప్పుడు మీకైతే అక్కడ నుంచి గేదెలు అయితే వస్తున్నాయి ప్రతి వారం, ప్రతి మంత్లీ ఎన్నో లోడ్లు అయితే తెప్పిస్తున్నారు.
అవును,
బై మిస్టేక్ ఇట్లా కావద్దు, కానీ యాక్సిడెంట్ అయితే మరి పరిస్థితి ఏంటి సార్? మరి
మన లాస్, ఎవరు లాస్ కాదు. బర్రెలు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి నీ బర్రె అయిపోయింది.
వాళ్ళకి కొన్న వాళ్ళది సంబంధం లేదు,
రైతు ఇంటి దగ్గర నుంచి నువ్వు కొనిన తర్వాత ఆ బర్రె నీదే, దానికి మంచి చెడ్డ ఏమైనా అయితే మీదే. ఓకే, ఇప్పుడు ఇంత ల్యాక్స్ ఆఫ్ ల్యాక్స్ ఆఫ్ బర్రెలు నేను తీసుకువచ్చిన ఒక్క బర్రె నాకు మధ్యలో చచ్చిపోయింది.
హోల్ రెస్పాన్సిబిలిటీ మనదే.
అది కూడా హార్ట్ వచ్చింది అని చెప్తున్నాడు వాడు, ఏం ప్రాబ్లం అయింది నాకు తెలియదు, కానీ ఒక్కటే చచ్చిపోయింది. ఇప్పుడు దాకా ట్రాక్ రికార్డ్ అది అట్లానే ఉన్నది. నేను ఎక్కువ ఫోన్ చేయను, మధ్యలో ఏమైతుంది ఏమైతే లేదు ఇది ఇది నేను ఒక్క ఫోన్ చేసి కూడా అడగను. నేను ఆ టెన్షన్ ఇంకా ఎందుకు భయ్, ఏమైతుంది ఎట్లా అవుతుంది, దేవుడి మీద భరోసా చేసి అక్కడ నుంచి మన ఇన్వెస్ట్మెంట్ ఒక బండిలో ఫిఫ్టీన్ ల్యాక్స్ కూడా ఉండొచ్చు, ఒక బండిలో ట్వంటీ టూ ల్యాక్స్ కూడా ఉండొచ్చు, ఒక బండిలో ఫోర్టీన్ ల్యాక్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ ఉండొచ్చు. అది దేవుడి దయాలతోనే రావాలి. ఏమైతే ఏం కాదు, అది ఆ టెన్షన్స్ మనం ఆలోచించుకుంటే ఒక్క రోజు కూడా పనుకోనాం. సో ఇంత వాల్యూమ్లో ఇంత వాల్యూమ్లో నెలలో five hundred six hundred buffaloes మన దగ్గర వస్తున్నాయి అంటే మళ్ళీ ఎక్కడ పండుకోవాలి?
అంటే డబ్బులు గాల్లో పెట్టినట్టేనా సార్? ఇక సార్ ఇప్పుడు అట్లా అంటే
సో ఆ పార్ట్ అయితే నేను ఈజీ తీసుకుంటా. నేను మంచిగా అయినా కూడా కూడా దేవుడికి thanks అంటే, ఏమైనా చెడ్డగా కూడా అయితే ఆ thanks ఇక్కడ ఇస్తున్నాడు కదా, ఇక్కడ తీస్తే కూడా నాకు ఏం ప్రాబ్లం లేదు.
సార్ మీరు గోల్డెన్ హార్ట్ కాబట్టి మీరు తట్టుకుంటారు సార్, ఇప్పుడు వేరే వాళ్ళు తట్టుకోలేరు కదా సార్.
సో అందుకోసం మీకు తెలియదు, మీకు అంతా తెలియదు, అక్కడ పోయి తీసుకొస్తారు మధ్యలో.
జాబ్
నిన్న ఒక అబ్బాయి నాకు ఫోన్ వచ్చింది, ఆయన బనీ బర్రెలు తీసుకోవడానికి వెళ్ళినాడు. ఫస్ట్ లోడ్ వచ్చింది ఆయన ఆయనకు త్రీ బఫెలోస్, దాంట్లో వచ్చినాక మధ్యలో ఒకటి చచ్చిపోయింది, వచ్చినాక రెండు చచ్చిపోయింది అనమాట. వాళ్ళు కూడా రెండు మూడు లీటర్స్ ఎక్కువ ఇస్తలేదంట. ఓకే, నిన్న కాల్ చేశాడు, మళ్ళీ అక్కడే వెళ్ళాడు. ఏం థింకింగ్ ఆయన చెప్తున్నాడు, మదర్ భాయ్ మళ్ళీ నేను రెండు లక్షలు ఆయనకు ఇచ్చే ఉన్నా, ఎట్లా చేయాలి? నేను చెప్పిన రెండు బర్రెలు తీసుకో, నీకు ఏమైనా సపోర్ట్ కావాలంటే నేను అక్కడ ఫోన్ చేస్తా మా వాళ్ళకు, వాళ్ళు వాళ్ళు ఇప్పిస్తారు, తీసుకొచ్చి నీ ఇష్టం. సరే సరే నేను చూస్తా ఇది ఇది. మళ్ళీ ఆయనకు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఏమైంది, మనమైతే ఒక్క వీడియో హర్యానాలో చీటింగ్ ఎట్లా అయింది వేసినాం, ఇక్కడ కూడా చీటింగ్ ఎట్లా అయితే మనం చేయవచ్చు, జనాలు వచ్చి కూర్చుంటే.
అవును సార్,
అచ్చా, ఆ హర్యానా కోసం ఆయన వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వేసాడు కాదు, మజర్ డైరీ ఫామ్ నుంచి హర్యానాలో ప్రెషర్ వేయించి ఆ డబ్బులు ఆయనకు ఇప్పించింది, రికవర్ అయిపోయింది.
అవును సార్. రికవరీ అయినాయా సార్ అవి?
ఇప్పుడు మీ దగ్గర గేదెలే కొనలే, మరి రికవరీ అంటే మీ ద్వారా మీ మంచిదనమా మరి ఏంటి సార్?
నేను నేను ఈ రంగంలో సేల్స్ కి ఎందుకు వచ్చినా అంటే యాక్చువల్ గా అంటే ఇదే పని అవుతుంది మా వాళ్ళతోని. నేను అక్కడ కూర్చుంటా, మా వాళ్ళు వస్తారు, అనుభవం లేదు, ఆ దళారి తీసుకోపోయినారు, అక్కడ ఇప్పించిన వాడు నాకు పదివేలు ఉన్నది, ఇది వీడు బిహారీ తీసుకొచ్చినాడు, లేకుంటే ఇలా తెలిసి అని ఆయనకు టెన్ థౌసండ్ కావాలి. సో ఒక బర్రె మీద twenty thousand twenty five thousand తినడానికి ఒక మనిషి రెడీ ఉంటే ఆ బర్రె క్వాలిటీ ఎక్కడ దొరుకుతాయి? ఆయన అది పాలు తీసుకోవడం మళ్ళీ వచ్చినాక పాలు ఎక్కడ ఇస్తాయి? అంతా ఎక్కువ ఇది ఉన్నది అనుకో, రెండు లక్షల బర్రె ఉన్నది, ఈ ఒక్క ఏమైనా వచ్చి నాకు దీని మీద ఇరవై వేలు నాకు కమిషన్ కావాలి అంటే ఎంత అయిపోతాయి? ఎంత అయిపోతాయి చెప్పు.
టూ టూ ఫార్టీ అవుతుంది
నువ్వు కొనడానికి ముందుగా అయితే భయం నీకు. నువ్వేం చేస్తావు, దీని క్వాలిటీ వదిలేసి వేరే చిన్నది ఏమైనా వేరే చెత్త క్వాలిటీ తీసుకొని వచ్చేస్తావు. అర్థమైంది కాదు? చీటింగ్ ఎక్కువ అనేది తమ్ముడు. యూట్యూబ్ మీద చూసుకొని ఎక్కడైనా వెళ్ళి అక్కడ నుంచి బర్రెలు తీసుకువస్తే అది నీకు పని కాదు. యూట్యూబర్స్ కూడా చేస్తున్నారంటే వాళ్ళు చెప్తున్నారు మీకు, బై జాగ్రత్తలు తీసుకోండి, తెలిసి అయినా మనుషులకు తీసుకోపోండి, చేసుకోండి, అట్లా ఇట్లా చెప్తున్నారు. లోకల్ ఛానల్స్ అయితే. అక్కడ ఛానల్ అయితే అది చెప్పాడు కాదు. వాడు ఒక లారీ దగ్గర నాకు లోడ్ అవుతుంది అనుకో, నువ్వు ఒక కెమెరా తీసుకొని బండి దగ్గర నుంచి భాయ్యో బైనో చూడు నా దగ్గర క్వాలిటీ బర్ర ఈ బండి అయితే అక్కడ వెళ్తుంది ఇక్కడ వెళ్తుంది. వాడు బండి కూడా లేదు, వాడు ఏం కూడా లేదు. ఒక Market లో నిలబడి వాడు ఒక వీడియో వేపిస్తాడు, అది నువ్వు చూసి ఫోన్ చేస్తాడు.
అంతా fake.
ఫోన్ చేస్తే అదే లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై చెప్తాడు. ఆ లేదు నాకు నైంటీ థౌసండ్ కావాలి, ఎయిటీ ఫైవ్ థౌసండ్ లో కావాలి అది అంటే సరే సరే చేస్తా అంటాడు. అట్లనే డబ్బులు తీసుకుంటాడు.
One lakh twenty thousand like that.
ఇది బనీ ఆయన తీసుకోవడానికి వెళ్తే నేను ఏమనుకుంటా, నేను ఆయన seventy seventy five thousand eighty thousand లో బర్రె కావాలి అని చెప్పవచ్చు.
అంటే ముందు మనకి వాళ్ళు ఒక గ్లాస్ తిప్పేయడానికి రేట్లు ఎక్కువ చెప్తే తగ్గిస్తారు కూడా, బార్గెనింగ్ ఖచ్చితంగా చేస్తారు దొంగలు కూడా.
చీటింగ్ అయిపోయింది. చేస్తారు సార్, ఒట్టిగా లేదు. నిన్న నువ్వు కూడా కూర్చునే ఉన్నావు కాదు సల్మాన్, నువ్వు కూడా నరేష్ కూడా వీడియో తీసుకోవడానికి వస్తే ఇక్కడ లోకల్లో లోకల్లో మనకు తెలుగులో కాల్ వస్తున్నాయి, మీకు డైరీ ఫామ్ లేబర్ అవసరం ఉన్నది, మేము జోడీ ఉన్నాం చెప్తున్నారు లేదు చెప్పండి నాకు, చెప్తున్నారు.
అవును సార్, నిన్న చూసాను. అవును, చెప్పండి, చెప్తున్నా.
నేను నీతోని నేను చెప్పినా కాదు, జోక్ కూడా చేయొచ్చు వీళ్ళతోని, వీళ్ళు ఎప్పుడు పనికి రాదని నేను లిఫ్ట్ చేసి మాట్లాడినా మొత్తం. వాడు లాస్ట్ లో ఏమన్నాడు, మీ దగ్గర నా ఊరు నుంచి మీ దగ్గర రావడానికి నా దగ్గర డబ్బులు లేదు, నాకు ఒక వెయ్యి రూపాయలు వేస్తే నేను హైదరాబాద్ లో ఒక పాయింట్ లో వస్తే అక్కడ నుంచి తీసుకోపో. నేను వాడు ఏం చెప్పినా నేను కార్ పంపిస్తారా భయ్, నీ ఊరి లొకేషన్ వేయి, మా మనిషి వచ్చి తీసుకుపోతాడు అంటే వాడు ఏం చెప్పాడు, లేదు వర్షం పడి మాకు మా దగ్గర రావడానికి తాండాల్లో రావడానికి ప్లేసెస్ లేదు, మీరు డబ్బులు వేయండి వెయ్యి రూపాయలు నేను వస్తాము. ఆ రా ఆ డే టూ ఓ క్లాక్ నిన్న నుంచి ఈ రోజు లెవెన్ ఓ క్లాక్ దాకా నాకు ఫోన్ చేస్తూ ఉన్నాడు. అర్థమైంది కాదు? నేను చెప్పిన వెయ్యి రూపాయలు వేసినా అని, ఒక రూపాయి వేసినా వెయ్యి రూపాయలు కూడా వేసినా అని చెప్పిన, వన్ రూపాయి వచ్చింది అంటే ఆ వచ్చింది, వెయ్యి రూపాయలు కూడా ఇచ్చిన. నిన్న నుంచి ఆయన చూస్తున్నాడు, వాట్సాప్ మీద అది ఫోన్ పే మీద వెయ్యి రూపాయలు వచ్చింది లేదు, వెయ్యి రూపాయలు వచ్చింది లేదు.
ఎప్పుడు వస్తాయి డబ్బులు
సో ఈ దొంగలకి చేతుకు తెలియకూడదు. ఈ స్కీమ్స్ ఈ వరల్డ్ లో అయితే ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు మనం ఫోన్ కూడా మనం ఎవరైనా రింగ్ చేస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక మెసేజ్ ఇస్తుంది, ఈ స్కీమ్ ఆ స్కీమ్ ఈ స్కీమ్ దాని స్కీమ్ కి వెళ్ళకూడదు, ఏం దొరకదు.
సార్?
ఎందుకు భయ్ ఒక ఐఫోన్ ఇస్తామని కూడా ఒక ఫైవ్ థౌసండ్ పేస్తే నీకు ఐఫోన్ ఇస్తామంటాడు. అట్లా కూడా అయిపోయింది. నువ్వు ఇంత డబ్బులు లే, నీ బ్యాంకులో ఇంత డబ్బులు వస్తాయి వస్తాయి నువ్వు ఈ స్కీమ్ లో జాయిన్ చేయి ఇంత డబ్బులు వస్తున్నాయి. చాలా స్కీమ్ చెప్తున్నారు, మొత్తం తినేస్తారు కదా డబ్బులు. ఏమి స్కూల్ లేదు, ఏం స్కీమ్ లైఫ్ లో లేదు. ఇది ఒక్కటే స్కీమ్, మన కష్టంకి మనకు డబ్బులు వస్తాయి, మన కష్టంకి మన చేసే అంత సరిగా పనికి దానికి డబ్బులు వస్తాయి. ఫ్రీలో ఏ డబ్బులు రాదు, ఏ డబ్బులు రాదు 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 రాదు. ఇక్కడ కూడా మా దగ్గర కూడా పని చేసే మనిషి ఉన్నారు. వాడు అంత దూరం నుంచి మొత్తం ఇంటి వదిలేసి భార్య పిల్లలు అమ్మ నాయన వదిలేసి ఇక్కడ వచ్చి పని చేస్తారు. నెలకు ఒక జీతం ఏం దొరికితే ఇక్కడ ఇంటికి పంపిస్తే వాళ్ళ ఇంటి నడుస్తున్నాయి. సో అందరికి ఈజీ మనీ దొరికితే మళ్ళీ ఏమైపోతాయి చెప్పండి. మొత్తం జనాలు ఇక్కడ ఎవరైనా కూడా ట్రేడర్స్ అమ్ముతున్నాడు అంటే వాడు చాలా పెద్ద రిస్క్ తీసుకుని తీసుకొస్తున్నారు, బర్రె బర్రెలు అమ్ముతున్నాడు. ఇక్కడ మీరు ఇక్కడే తీసుకుంటే మీ మీ రిస్క్ ఫ్రీ అయిపోయినారు మీరు.
అవును సార్,
ఇక్కడ సెలెక్షన్ కి మీకు ఆప్షన్స్ ఉన్నది.
అవును సార్.
అక్కడ ఒక రైతుల దగ్గర ఉంటే ఒక బర్రె ఈనేది ఉండవచ్చు, రెండు బర్రెలు ఈనేది ఉండవచ్చు. మనం అక్కడ వెళ్ళేదాకా ఆ బర్రె అమ్మే అమ్మిపోయి కూడా ఉండొచ్చు. నేను ఇక్కడ నుంచి ఫిఫ్టీ కిలోమీటర్స్ నాకు తెలిసింది బర్రె ఉన్నది అంటే అక్కడ మనం హర్యానా వెళ్ళి లేకుంటే గుజరాత్ వెళ్ళిన తర్వాత అక్కడ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తాం. అక్కడ బర్రె అమ్మిపోయినా ఏం చేసుకుంటాం? ఒక్కొక్క బర్రె సూచించడానికి మనం అక్కడ తిరుగుతూనే ఉన్నాం. ఇక్కడ ఒక్క ప్లాట్ఫామ్ లో నీకు త్రీ బ్రీడ్స్ ఉన్నది, మంచి మీరు పాలు చూసుకొని మూడు పుట్టలు కూడా చూసుకోవచ్చు. ఇక్కడ పనుకోవడానికి కూడా ఫ్రీ ప్లేస్ ఉన్నది, తినడానికి ప్లేస్. సో సరిగా వేలో వెళ్ళండి. డబ్బులు ఏం ట్రేడర్స్ ఇక్కడ నిలబడి ఒక బర్రె మీద ఇరవై వేలు ముప్పై వేలు పది వేలు అట్లా సంపాదిస్తలేదు. త్రీ ఫోర్ థౌసండ్ బిజినెస్ ఎక్కువ లేదు. బార్గెనింగ్ చేసేయడానికి చాలా నిలబడతారు. ఒక మాట అని ఒక బర్రె మనం చెప్పినాం అక్కడ బనీలో లక్ష రూపాయలు ఒక్క బర్రె ఉంది,
సార్.
వెయ్యి మంది వస్తే ఎక్కడి నుంచి ఇస్తాం?
వాల్యూమ్ లేదు కదా సార్ అంత.
ఇది వీడియో వినే ముందుగా కూడా అది అమ్మపోవచ్చు.
అవును సార్.
వేరేది ఉన్నది లక్ష ఇరవై లక్ష ఇరవై ఐదు రెండు ఇంకా బనీ బర్రెలు వస్తుంది, వాళ్ళు వచ్చేదాకా అది అమ్ముకోవచ్చు. నేను ముర్రా రేట్ ఎంత అన్నా లక్ష ముప్పై ఐదు నుంచి two lakhs one lakh ninety thousand ninety five thousand దాకా అది విన్నరు, ఇది వింటారు, వస్తారు.
ఏది తక్కువ ఉందో అదే ఆలోచిస్తారు
సో అందుకోసం మనం అయితే రేట్స్ గురించి ఎప్పుడు యూట్యూబ్ లో చెప్పాలంటే నేను చెప్పను ఎక్కువ అంటే, ఎందుకంటే మళ్ళీ అదే అదే ప్రశ్నలు వస్తున్నాయి, రేట్ ఎంత రేట్ ఎంత. ఒక్క రేటు కూడా మనం ఇక్కడ నుంచి ఇంటర్వ్యూ తీసుకుంటే వాళ్ళకి ఏమున్నది అంటే వాడు ఎంతలో తీసుకున్నాడు రేటు చెప్పడు. ఇక్కడ ఒక రైతు ఇక్కడ నిలబడి ఇంటర్వ్యూ ఇవ్వాలి అంటే లేకుంటే సిగ్గు వస్తుంది అని చెప్తారు, లేకుంటే అరే నేను సీక్రెట్ గా ఇది పని స్టార్ట్ చేస్తున్నారు, ఊళ్ళో తెలియకూడదు, జనాలకు తెలియకూడదు అని ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీ కాదు.
దిష్టి తగులుతుంది. అవును సార్,
ఇక్కడ మనం ఈ రోజు ఒక పది మనుషులకు బర్రెలు ఇచ్చినాం అనుకో, దాంట్లో ఒక్క మనిషి రెడీ అవుతాడు ఇంటర్వ్యూ చేయడానికి, అందరూ రెడీ కాదు.
అవును సార్,
అందుకోసం రేట్ వాళ్ళు చెప్పడానికి రెడీ లేకుంటే మనం ఎట్లా ఎట్లా చెప్తాం రేట్? ఈయన ఇంతలో కొన్నారు, నిన్న మహబూబ్ నగర్ ఆయనది ఇంటర్వ్యూ తీసుకున్నారు అని చెప్పాడు, ఇంతలో తీసుకున్నాడు.
అవును సార్.
మనం కోసం అడుగుతాం, వాళ్ళు చెప్పలేకుంటే మనం దానికి ఏం చేయలేము కదా. ముందుగా కూడా మనుషులు చెప్పేస్తారు, బాయ్ రేట్ వేట్ మాకు అడగకూడదు, మేము బర్రెలు తీసుకున్నాం ఏంది అదే చెప్తాం. ఓకే, సో ప్రజెంట్ అయితే ఇది మన దగ్గర స్టాక్ ఉన్నది. ఎప్పుడైనా ఇదే మన దగ్గర స్టాక్ ఎప్పుడైనా ఉంటాయి, మీకు రావడానికి ఏం ప్రాబ్లం లేదు. మంచి గీదలు ఒరిజినల్ బ్రీడ్ బఫెలో తీసుకోవాలి అంటే మన దగ్గర మజా డైరీ ఫామ్ రావచ్చు. Thank you, thank you so much.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, మార్నింగ్ లోడ్ వచ్చిన గేదెలు ఇవన్నీ చూసుకోవచ్చు. అయితే మనం ఇక్కడ వన్ ట్వంటీ యానిమల్స్ అయితే ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇంటర్ క్వాలిటీ చూడండి ఎలా ఉందో, చాలా హెవీ సైజ్ గేదెలు అయితే వచ్చినాయి. వీళ్ళ దగ్గర జాఫరాబాదీ గేదెలు కూడా ఉన్నాయి, చూసినట్టయితే మన దగ్గర చూస్తాను. ఇప్పుడైతే వీడియోలో కూడా చూశారు మీరు, ఒకసారి చూపిస్తాను మీకైతే. ఇవన్నీ ఇక ముర్రా సంబంధించిన గేదెలు ఇవన్నీ. ఇక్కడ నుంచి అయితే జాఫరాబాదీ స్టార్ట్ అవుతుంది. అన్ని జాఫరాబాదీ గేదెలు ఇవి. మిల్కింగ్ కూడా స్టార్ట్ అయింది, పాలు కూడా తీస్తున్నారు.